ఒక డబ్బా ఉంది, ఒక బాక్స్. ఇది మన హృదయం అనుకుందాం. ఏమనుకుందాం? హృదయం అనుకుందాం. ఈ హృదయం అంట ఖాళీగా ఉండకూడదు పిల్లలు. ఎలా ఉండకూడదు? యేసయ్యని ఉంచుకోవాలి, ఉండమని చెప్పాలి. లేకపోతే ఖాళీగా ఉంటే సాతాను వచ్చి దూరిపోతాడు. మీకు ఇష్టమేనా? లేదు కదా? సరే, సాతానంట ఎవరి హృదయం ఖాళీగా ఉందా అని చెప్పి చూస్తా ఉంటాడంట. ఏం చేస్తాడు వాడు? నరకంలో నుంచి ఎవరి హృదయం ఖాళీగా ఉందా అని చూస్తా ఉంటాడు. ఎవరి హృదయం అయితే ఖాళీగా ఉంటుందో, ఓకేనా? ఎవరి హృదయం అయితే ఖాళీగా ఉంటుందో సాతాను ఏం చేస్తాడు? వాళ్ళ హృదయంలోనికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు? ఇటే ఉన్నాడు కదా? ఓకే. వచ్చాడా? ఓకే. రెండు చూపించాలా? నా పరువు పోతురా బాబు. సరే, ఎప్పుడైతే ఏ సాతాను, అందుకే వెనక్కి వెళ్ళమని, నీకు కనపడదు ఇంకంతే, వెనక్కి వెళ్తే కనపడదు, ఏం పర్లేదు, ఓకేనా? సరే చెప్పండి. ఎప్పుడైతే సాతాను ఇతనిలో ఉన్నాడో, ఇతను అన్ని చెడ్డ పనులు చేస్తున్నాడు. అప్పుడు అందరు తిట్టుకున్నారు, చీ చీ అని. అప్పుడు అనుకున్నాడు, చీ అయ్యో నేను తప్పు చేశాను కదా, ఇప్పుడు వెంటనే యేసయ్య నేను అడగాలి అని చెప్పాడు. యేసయ్యకి ప్రేయర్ చేస్తున్నాడు, యేసయ్య ప్లీజ్ నాలో ఉన్న సాతాన్ని తీసేయ్ అన్నాడు. యేసయ్య తీసేస్తాడా? తీసేస్తాడా? వినపట్లా? ఎంతమంది నమ్ముతున్నారు? అలాగే ఇందులో ఉన్న సాతాన్ని కూడా యేసయ్య తీసేశాడు. ఇంక ఇందులో లేదు. చూపించక్కర్లేదుగా? నేను నమ్మకం లేదు యేసయ్య మీద మీకు, మరి చూపించక్కర్లేదుగా? లేదు లేదు, అక్కర్లేదుగా? సరే, ఎటేపు ఉన్నాడు? ఇటేపు, ఇటువైపు, రెండు చూపించాలా? Okay, ready, 1 2 go. ఏంట్రా? ఓకేనా? యేసయ్య ఏం చేశాడు? కూర్చోండి. మీరు ప్రార్థన చేయగానే యేసయ్య సాతాన్ని ఫుట్బాల్ ఆడాడు. ఏం చేశాడు? ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళి పడ్డాడు. వెళ్ళి. బాగుంది కదా? సరే, రైట్.